హాయ్ అందరికి, welcome back to our channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. అయితే తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయింది కదండి. అయితే మేము ఎప్పుడో ఎలక్షన్ టైంకి ఇంటికి వెళ్ళాము, మరలా ఇప్పుడు అనమాట. మాకు అసలు హాలిడేసే ఉండవు. కుదిరినప్పుడు మాత్రం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా ఉండేసి వస్తూ ఉంటాం అనమాట.
ఈసారి లగేజ్ చాలా ఎక్కువైపోయిందండి, చాలా భయమేసింది. కాకపోతే ఇవన్నీ సర్దుకోవడానికి టైం పడుతుందని చెప్పేసి lunch అది కూడా త్వరగానే కుక్ చేస్తానమాట. అయితే ఊరు వెళ్తాం కదా, ఆకుకూర పాడైపోతుంది అని చెప్పేసి తోటకూర ఉంటే తోటకూర అయితే ఫ్రై చేస్తానండి. అలానే రైస్ అయితే కుక్ చేశాను. అయితే ప్రతిరోజు మార్నింగ్ అయితే రియో ఒక వన్ అవర్ వచ్చేసి ఆడుకుంటాడనమాట. అయితే నేను పని చేసుకుంటున్నానని వాడికి ఫేవరెట్ సాంగ్స్ అనమాట, జరగండి జరగండి ఒకటి, సూసేకి, ఇవన్నీ ఫేవరెట్ సాంగ్స్. అవి పెడుతూ ఉంటే అస్సలు విసిగించడు. అలానే కొన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా ఊరు వెళ్ళొచ్చేసరికి బాగా స్మెల్ వచ్చేస్తాయి అని చెప్పేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసామండి. అయితే వెనకాల గార్డెన్ అంతా కూడా ఈ వర్షాలకి చాలా తుప్పలా పేరుకుపోయింది. ఆల్రెడీ లాస్ట్ వీకే మేము అంతా క్లీన్ చేసాము, ఈలోగా మళ్ళీ వచ్చేసింది. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత లగేజ్ అయితే packing చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. నా ఫ్రెండ్ అయితే బీరకాయ ఇంకా శనగపప్పు కూర చేసిందండి. నేనేమో ఓన్లీ తోటకూర ఫ్రై చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి పెరుగు కూడా ఉంది, ఇంక చేసేస్తానండి.
కూరగాయలన్నీ ఖాళీ
మళ్ళీ తిరిగి వచ్చేసరికి కూరగాయలన్నీ పాడైపోతాయి అని చెప్పేసి.
అయితే చాలా మంది అడిగారు మీది వైజాగ్ పలాస అని చెప్పేసి. మా అమ్మగారిది వైజాగ్, మా అత్తగారిది పలాస. సో అందుకనే ఛానల్ పేరు వైజాగ్ అమ్మాయి పలాస కోళ్ళు. అయితే పెళ్ళైన తర్వాత ఇది నేను చేసుకునే మూడో varalakshmi vratham. కుదరక ఇక్కడే చేసుకుంటూ ఉండేదాన్ని. అయితే ఈ ఇయర్ మాత్రం అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలని ఫిక్స్ అయ్యాము. సో అందుకని చెప్పేసి సెలవులు పెట్టుకొని ఇంటికి వెళ్తాము. అక్కడ అసలు పలాసలో శ్రీకాకుళంలో తక్కువ varalakshmi vratham ఎవరు చేసుకోరు. ఫర్ the first time అనమాట నేను వెళ్ళి అక్కడ చేసుకుంటున్నాను. అయితే అక్కడ ఏమీ అవైలబుల్గా ఉండవు. సో అందుకని చెప్పేసి దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తాను. అందుకే ఇంత లగేజ్ అయింది. అయితే అమ్మవారి కోసం అని చెప్పేసి అమ్మవారిది ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టానండి. నిన్ననే డెలివరీ వచ్చింది. ఇది సాఫ్ట్ సేల్లో అయితే చేశాను. ఇంకా డైరెక్ట్గా అయితే దీనికి మనం ఫేస్ పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడైతే అన్నీ ఇక్కడ పెడతాను, సర్దుతాను అనమాట.
మీ అందరికీ ఒక చిన్న నోట్ చెప్తున్నాను. మరలా ఏంటి పలాసలో ఏమీ దొరకవా అని చెప్పేసి చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. యాక్చువల్లీ మా ఊరు పలాస నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న పల్లెటూరు. మా ఊర్లో అస్సలు ఏమీ దొరకవండి, నిజం చెప్తున్నాను. పాల ప్యాకెట్ కావాలన్నా పక్కన ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళాలి, అంత పక్కా పల్లెటూరు అనమాట. సో అందుకని చెప్పేసి పూజకు కావాల్సిన ప్రతిదీ లిస్టు రాసుకొని ఏది మిస్ అవ్వకుండా అయితే అన్నీ కొని తెచ్చుకున్నానండి. సో అవన్నీ కూడా కలిపి ఒక పెద్ద బ్యాగ్లో పెడుతున్నాను. ఇలా పెట్టెలతో పెడదాం అనుకుంటే స్పేస్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. సో అందుకని చెప్పేసి మిగతావన్నీ పెట్టెల్లోంచి తీసేసి ఇలా ఒక బ్యాగ్లో అయితే సర్దుతున్నానండి. అయితే లాస్ట్ టైం మా మేనకోడలు వచ్చినప్పుడు పానీపూరి అడిగారు, కానీ అప్పుడు చేయలేకపోయాను. సో వాళ్ళకి చేసి పెడదామని చెప్పేసి పానీపూరి కూడా కొని తీసుకెళ్తున్నాను అనమాట.
అలానే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి అంగన్వాడీలో కొన్ని పాల ప్యాకెట్స్ అయితే ఇస్తారనమాట. సో అవి నాకు ఒక రెండు మూడు ఇచ్చింది, అవి కూడా ఇంటికి తీసుకెళ్తున్నాను. అత్తమ్మ వాళ్ళకి టీ పెట్టుకోవడానికి అది యూజ్ అవుతుందని. అలానే అత్తమ్మ వాళ్ళకి ఇంకా పూజ ఉంది కదండి, అందుకని అయితే sweets అయితే కొన్ని తీసుకెళ్తున్నాము. ఇంకా ఒక బ్యాగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే నెక్స్ట్ నా బ్యాగ్ సర్దుకోవాలి. నా బ్యాగ్ కంటే ముందే ఒక ఫోర్ డేస్ బ్యాక్ వేరే బ్యాగ్ అయితే సర్దానండి. ఈ బ్యాగ్లో వచ్చేసి నాకు టైట్ అయిపోయిన బట్టలు, నేను వేసుకున్న బట్టలు, ఇంకా పొట్టిగా ఉన్న బట్టలు అయితే సర్దాను. నాకు మొత్తం ముగ్గురు మేనకోడళ్ళు. నా పెద్ద మేనకోడలు నాకన్నా హైట్ అయిపోయింది. సో తనకి నాకు పొట్టిగా అయిపోయినాయి కాకుండా కొంచెం టైట్ అయినవి, పొడవైనవి అయితే తన కోసం అయితే తీసుకెళ్తాను. ఇంకా దాంతోపాటు పొలం పనుల కోసం యూజ్ అవుతాయని చెప్పేసి మా హస్బెండ్వి కొన్ని షర్ట్స్ ఉంటే అవి అయితే తీసుకెళ్తున్నామండి పొలం పని చేసేటప్పుడు. అవి మా అత్తగారు మా వదిన వేసుకుంటారని. ఇంకా నా బ్యాగ్కి వచ్చేసరికి నేనేంటంటే అస్సలు టైం ఉండదు, పండగలు ఏమన్నా ఉంటే అసలు ఫెస్టివల్స్ అప్పుడు. సో అందుకని చెప్పేసి ఇలాంటి స్టోరేజ్ బ్యాగ్స్ నేను మీషోలో అయితే తీసుకున్నానండి. ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. నాకు ఏం కావాలన్నా ఒక జతకు సంబంధించి అన్నీ అందులోనే పెట్టుకుంటాను. బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ ఇంకా అన్నీ ఒకే బ్యాగ్లో ఉంటే నాకు ఈజీగా తీసుకొని క్యారీ చేసుకోవడానికి ఉంటుంది.
ఇలా
బ్యాగ్ సర్దడం స్టార్ట్ చేశానో లేదో మా రియో అయితే ఎంట్రీ ఇచ్చేసాడు. వాడు అల్లరి మామూలుగా లేదు.
హలో, ఏంటి
ఏదో కవరు మొహం ఏం చూస్తున్నాడు?
అత్తయ్య మామయ్య ఐదు రోజులు వదిలేసి వెళ్ళిపోతారు.
ఉండడు. అప్పుడు ఆ బొమ్మలు ఉన్నాయిగా, వాటితో ఏదో ఒకటి.
సీరియస్లీ ఫైవ్ డేస్ రియోన్ మిస్ అవుతాము. నిజంగా ఆడ ఒక చిన్న స్మైల్తో అలా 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 ఫ్లాట్ చేసేస్తాడనమాట. వాడి స్మైల్ అంత క్యూట్గా ఉంటుంది. ఇంకా నా బ్యాగ్ సర్దేసరికి ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టింది. మొత్తానికి కంప్లీట్గా ఒక త్రీ బ్యాగ్స్ అయితే అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ మా హస్బెండ్ బ్యాగ్, ఆయనేమో ఎప్పుడు సర్దుతారో తెలీదు, సర్దుకో సర్దుకో అని చెప్తే అలా ధీమాగా ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఆయన సర్దిన తర్వాత ఇంకా వేరే బ్యాగ్ ఉంది.
గంట నుంచి మోక్కుంటూనే ఉన్నాను సర్దుకోమని. నీకెందుకంత ధీమా నాకు అర్థం కాదు. మళ్ళీ ట్రైన్ వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది అని పరుగులు పెట్టించు, అప్పుడు చెప్తాను నీ పని, ఇప్పుడు కాదు. ఎప్పటి నుంచి చెప్పాను నీకు?
టైం ఉంది కదమ్మా,
ఏం టైం ఉంది? కంగారు పెట్టు, అప్పుడు చెప్తాను.
కంగారు పెట్టినప్పుడు చెప్తాను,
ఉన్నాయి రెండు జతలు సర్దుకోవడానికి ఇంత బిల్డప్ ఇస్తావు ఏంటి?
కంగారు పెట్టినప్పుడు చెప్తాను నీకు.
కంగారు పెట్టకపో, అప్పుడు చెప్తాను. కంగారు పెట్టు, అప్పుడు చెప్తాను. బ్యాగులన్నీ వదిలేస్తాను నీ దగ్గర. ఎక్కడా ఉండిపోతాను, నువ్వు వెళ్ళరా.
ఇక్కడ
ఎగస్ట్రాలు చేసుకుంటాను. ఫోన్లే కానీ నా బట్టలు ఉన్నాయి కూడా పెట్టే.
అందుకేనా సర్దమని తొందర పెట్టేసాను.
మరేంటి బ్యాగ్ సరిపోలేదు, కొన్నే ఉన్నాయి పెట్టేసి.
మా ఆయన లగేజ్ సర్దడం అయిపోయిన తర్వాత ఇద్దరం కలిపి మార్కెట్కి అయితే బయలుదేరాము. అయితే యాక్చువల్లీ ఏంటంటే మార్కెట్కి వెజిటేబుల్స్కి అయితే కాదండి, కొన్ని flowers కొందామని చెప్పేసి. అదేంటి ఊర్లో దొరకవా అన్నాయి కామెంట్ చేయొద్దు, ఊర్లో దొరుకుతాయి. కాకపోతే మార్కెట్లో నాకు తెలిసిన ఆయన ఉన్నారు, కొంచెం రీజనబుల్గా ఇస్తారని చెప్పేసి అయితే మార్కెట్కి వచ్చాము. ఒక్క చామంతి పువ్వు వచ్చేసి ఐదు రూపాయలంట. ఇంకా గులాబీలు కూడా అంతే ముప్పై రూపాయలకి ఇస్తున్నారు ఒక పది flowers. ఇంకా నేను ఒక ఫిఫ్టీ రూపీస్ flowers అయితే తీసుకున్నాను. ఇంకా fruits కొందామని చెప్పేసి fruits దగ్గరికి వెళ్తే అమ్మ బాబో రేట్లు మామూలుగా లేవు. ఇంకా వందకి మూడు దానిమ్మ, వందకి మూడు యాపిల్, ఇంకా పావు కేజీ గ్రేప్స్ సిక్స్టీ, ఇంకా కేజీ బత్తాయి వంద రూపాయలు. ఇంకా మసాలా సామాన్లు కూడా తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏ ప్యాకెట్ అయినా సరే ఈచ్ వన్ టెన్ రూపీస్ అనమాట, చాలా రీజనబుల్గా ఉంటాయి. అలానే అత్తమ్మ మావి కోసం కొన్ని డ్రై fruits తీసుకుందామని ఇంకా డ్రై ఫ్రూట్ షాప్కి అయితే వచ్చాము. రెగ్యులర్గా మా హస్బెండ్ ఇక్కడే తీసుకుంటారంట, సో ఇక్కడికైతే తీసుకొచ్చారు. అలానే నాకు ఈ డ్రై fruits చూడగానే ఎండు ఖర్జూరం అయితే గుర్తొచ్చింది తాంబూలంలో వేసి ఇవ్వడానికి. సో ఇక్కడ ఎండు ఖర్జూరం కూడా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. రేట్ అయితే చాలా రీజనబుల్గా అనిపించింది. ఇంకా ఇక్కడ అన్ని డ్రై fruits కూడా అవైలబుల్గా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్తో పాటు ఇంకా పికిల్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా స్నాక్స్ ఉన్నాయి. మా హస్బెండ్ ఎప్పుడు స్నాక్స్ తెమ్మన్నా అసలు స్నాక్సే అమ్మరని చెప్తారు. ఇక్కడ చూస్తే ఇన్ని రకాలు ఉన్నాయి. బాదం, ఖర్జూరం, ఇంకా ఎండు ఖర్జూరం తీసుకొని బిల్ పే చేసేసి రిటర్న్ అయితే అయిపోయాము. రిటర్న్ అవుతూ ఉంటే చుట్టుపక్కల అంతా జాతీయ జెండాలు, నిజంగా ఒక మంచి వైబ్రేషన్ అయితే వచ్చింది. అయితే మన చిన్నప్పుడు జాతీయ జెండా పండగ అంటే ఒక పెద్ద పండగలా ఉండేది. ఇప్పుడు ఆ వాతావరణమే లేదు. ఎంతైనా మన చిన్నప్పుడు రోజులే బాగుంటాయి కదా. అయితే తిరిగి రిటర్న్ అవుతూ ఉంటే రిషి కూడా అప్పుడే కరెక్ట్గా వస్తుందన్నమాట. పిలుస్తుంది బండిపై నుంచి అత్త అత్త అని చెప్పేసి. అయితే బండి దిగిన తర్వాత ఇంటికి రాకుండా చూడండి వాళ్ళ డాడీని ఎలా పరుగులు పెట్టిస్తుందో. ఎలా అయినా డాడీ లిటిల్ ప్రిన్సెస్ ఇలానే ఉంటారు కదా. ఇంకా ఒక లెక్కలో ఆడుకుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒక బ్యాగ్ ఖాళీగా ఉందని చెప్పేసి డ్రై fruits అన్ని మా హస్బెండ్ అయితే అందులో సర్దుతున్నారు.
రిషి, అడ్వాన్స్గా happy Independence Day Rishi.
Happy Friendship Day.
Friendship day కాదు, ఇండిపెండెన్స్ డే.
Even day Friendship Day.
నీ స్కూల్లో ఫస్ట్ టైం కదా నువ్వు, బాగా సెలబ్రేట్ చేసుకోండి.
ఓకే.
ఓకే.
ఇంకా కొన్ని fruits అయితే వేరే బ్యాగ్లో అయితే సర్దుతున్నానండి, కొంచెం స్పేస్ ఉందని.
మా ట్రైన్
టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీకి అండి. సో అందుకని చెప్పేసి అన్నీ సర్దుకున్నాను. ఇంకా నైట్ dinner కోసం అయితే ఎగ్ friedrice అయితే చేశాను, త్వర త్వరగా అయిపోతుందని చెప్పేసి కొన్ని వెజిటేబుల్స్ అయితే వేసి. అలానే మార్నింగ్ టిఫిన్ అయితే ట్రైన్లో అస్సలు బాగోదండి. మేము ట్రైన్ దిగేసరికి లెవెన్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంట్లోనే గారెలు అయితే ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను. వీటిలో అయితే ఎటువంటి ఆనియన్స్ అయితే వేయలేదండి, పాడైపోతాయి అని చెప్పేసి ఊరికే చప్పటి గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా చట్నీ ఏమీ చేయలేదు, ఇంట్లో అయితే నిలవ పచ్చడి ఉందండి, టమోటా పచ్చడి. సో అదైతే తీసుకెళ్ళిపోతున్నాను ఒక చిన్న బాక్స్లో పెట్టేసి. ఇంకా మొత్తానికి అయితే friedrice అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క అయితే మా హస్బెండ్ రెడీ అవుతున్నారు. మా జర్నీ మంచిగా అవ్వాలని చెప్పేసి విష్ చేయండి. అలానే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఊరికి వెళ్ళిన తర్వాత ఊర్లో ఉన్న జరిగినవన్నీ కూడా వ్లాగ్స్ అయితే తీసి పెడతాను. Bye bye.